వెండికి ఆశపడక నా ఉపదేశమును అంగీకరించుడి. ఈ దినమున దేని కొరకు మనం ఆశపడుచూ ఉన్నాం? దేవుని మాటను మనం అంగీకరించాలి. దేవుని మాటకు మనం లోబడాలి. ఇక్కడ అంటాడు, మేలిమి బంగారు నాశింపక తెలివి నొందుడి. ఈ తెలివి జ్ఞానము దేవుని దగ్గర. ఈరోజు మనల్ని దేవుడు పిలుస్తూ ఉంటూ ఉన్నాడు. ఆయన దగ్గరికి రమ్మని మనల్ని పిలుస్తున్నాడు. నా ఉపదేశం నొందుడి. బంగారు కంటే ఎక్కువగా ఎంతమంది దేవుని బోధలు వింటూ ఉన్నాం? డబ్బు, బంగారు, ఏదో సంపాదన, అవి శాశ్వతం కావు. అవన్నీ కూడా కోల్పోతాం. కానీ దేవుని దగ్గరికి వచ్చి మనం నేర్చుకున్నప్పుడు, దేవుని మాటలు విన్నప్పుడు మరి శ్రేష్టమైనటువంటి జ్ఞానం చేత దేవుడు మనల్ని నింపుతాడు. దేవుని దగ్గరికి రావాలి, దేవుని మాటలు వినాలి. ఎంతమంది ఆశపడతాం దేవుని మాటలు వినాలని? ఈరోజు మన కుటుంబాలలో దేవుని యొక్క మాటలు వినబడాలి. జ్ఞానము దేవుని మాటల్లో ఉన్నది. ఈరోజు దేవుడు ఒక పిలుపునిస్తూ ఉన్నాడు. ఈ మాటలలో జీవమున్నదని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాడు.